karthikapuranam 17వ అధ్యాయం. 16వ అధ్యాయంలో ధనలోభుడు స్తంభంలోంచి బయటకు వచ్చి తన పూర్వజన్మ విషయాలు తెలుసుకోవడానికి మునులందరినీ అడిగాడు. ఆ మునులంతా అంగీరస మహర్షిని చూసి ధనలోభుడి సందేహానికి మీరు సమాధానం చెప్పండి అని కోరారు. అప్పుడు అంగీరసుడు ధనలోభునితో ఇలా అన్నాడు. ఓ ధనలోభి, నీకు కలిగిన సందేహానికి నేను సమాధానం చెబుతున్నాను, జాగ్రత్తగా విను. మన ఆత్మ ఈ శరీరాన్ని ఎందుకు ధరించిందంటే మనం చేసిన కర్మల అంటే పనుల ఫలితంగానే ఈ శరీరం లభిస్తుంది. కర్మ వల్లే మనకు శరీర జన్మ కలుగుతుంది. మరి ఈ శరీరం వలనే మనం కొత్త కర్మలు చేయగలుగుతాం. అందుకే శరీరం కర్మకు కారణమని అంటారు. శరీరానికి రెండు భాగాలున్నాయి. స్థూల శరీరం అంటే మనకు కనిపించే దేహం, సూక్ష్మ శరీరం అంటే మనస్సు, బుద్ధి, అహంకారం మొదలైనవి. ఈ రెండింటి సంబంధం వలనే ఆత్మకు కర్మల బంధం ఏర్పడుతుంది అని తొలత పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించాడు. ఇప్పుడు అదే విషయాన్ని నేను నీకు చెబుతున్నాను అన్నాడు అంగీరసుడు. ధనలోభుడు ఆశ్చర్యపడి, ఓ మునీశ్వరా, ఇప్పటి వరకు నేను ఈ శరీరమే ఆత్మ అని అనుకున్నాను. ఇప్పుడు మీరు వేరుగా చెబుతున్నారు. దయచేసి నాకు అహం బ్రహ్మాస్మి అనే మాటలోని అసలు అర్థం చెప్పండి అంటాడు. అప్పుడు అంగీరసుడు, ఈ శరీరం మన మనస్సు, మన బుద్ధికి సాక్షిగా ఉంటుంది. అహం బ్రహ్మాస్మి అంటే నాలో ఉన్న శక్తి, దేవుడిలో ఉన్న శక్తి ఒక్కటే. నేను దేవుని సృష్టి కాదు, దేవునిలోని భాగమే అని అర్థం. ఆత్మకు చేతులు, కాళ్ళు లాంటివి లేవు. ఆత్మ అనేది జ్ఞానరూపి, ఎల్లప్పుడూ ప్రకాశించే స్వరూపం. దేహం, ఇంద్రియాలు, వాటి పనులు ఆత్మ ద్వారా చేయబడతాయి. నిద్రలో శరీరం ఇంకా ఇంద్రియాలు పనిచేయవు. కానీ మేల్కొన్న తర్వాత మనం నేను బాగా నిద్రపోయాను అని అనుకుంటాం కదా, అది ఆత్మ ఉన్నందునే. దీపం గాజుబుడ్డిలో వెలిగినప్పుడు గాజు కూడా వెలుగుతుంది. అలానే ఆత్మ ఉన్నందువల్లే మన శరీరము, మన ఇంద్రియాలు వెలుగుతున్నాయి, అంటే పనిచేస్తున్నాయి అని అర్థం. ఆత్మ స్వరూపం పరమాత్మయే. మనకు భార్య, పిల్లలు, ఇష్టాలు, ప్రేమ లాంటివన్నీ ఈ పరమాత్మ వల్లే జరుగుతాయి. అందువల్ల పరమాత్మ నిజమైన ప్రేమ స్వరూపుడు అని తెలుసుకోవాలి. ఆత్మకు పుట్టుక, పెరుగుదల, వృద్ధాప్యం, మరణం లాంటివి లేవు. అవి శరీరానికి మాత్రమే ఉన్నాయి. ఆత్మ పూర్ణమైన జ్ఞానానంద స్వరూపం. వేదాలు కూడా ఆత్మను సర్వజ్ఞుడు, సర్వాంతర్యామి, సంపూర్ణుడు అని చెబుతున్నాయి. ఒక మట్టి కుండను చూసి ఇది మట్టితో తయారైందని గ్రహిస్తాం కదా, అలానే ఈ శరీరంలో ఉన్న జీవాత్మ పరమాత్మ అని తెలుసుకోవాలి. జీవుడు చేసే కర్మల ఫలితాన్ని అనుభవించడానికి కారణం పరమేశ్వరుడు. అంటే పరమేశ్వరుడు కర్మఫలాన్ని ఇస్తాడు, జీవుడు దాన్ని అనుభవిస్తాడు. అందువల్ల మనిషి శ్రేష్ఠ గుణాలతో ఉండాలి, గురువును సేవించాలి, ధనం, బంధాలు విడిచి విముక్తి పొందాలి. మంచి పనులు చేయడం వల్ల చిత్తశుద్ధి వస్తుంది. చిత్తశుద్ధి వల్ల భక్తి, జ్ఞానం, వైరాగ్యం కలుగుతాయి. వీటి వల్లే విముక్తి లభిస్తుంది.
కేవలం మంచి పనులు చేయడం సరిపోదు, అవి భగవంతునికి అర్పించి భక్తితో చేసినప్పుడే ముక్తి లభిస్తుంది అన్నాడు అంగీరసుడు. అప్పుడు ధనలోభుడు వినమ్రంగా నమస్కరించి గురువుని ప్రశ్నించసాగాడు. ఇక ఇదే karthikapuranam 17వ అధ్యాయం సంపూర్ణం. ధనలోభుడు ఏమి అడిగాడో 18వ అధ్యాయంలో తెలుసుకుందాం.
Thank you so much for watching. మీకు నిజంగా ఈ కంటెంట్ నచ్చితే please subscribe to my channel.